Hello friends, price action Telugu ఛానల్లోకి మిత్రులందరికీ స్వాగతం. EXPIRY రోజున మనం ఏం చేయొచ్చు అంటే జనరల్గా కాల్ అనేది సెల్ చేస్తారు OTM, and పుట్టు కూడా సెల్ చేస్తారు అవుట్ ఆఫ్ the money చేసి కంబైన్డ్గా స్టాప్ లాస్ అనేది మెయింటైన్ చేయడం జరుగుతుంది. ఈ కేసులో మనం 10 రూపీస్ ఉన్న కాలు, 10 రూపీస్ ఉన్న పుట్ అనేది సెల్ చేసి, అంటే టోటల్గా ఎంత అవుతుందంటే 20 రూపీస్ అనమాట. లాట్ సైజు 75. టోటల్గా ఒకవేళ మనకి ప్రాఫిట్ అనేది రావడం జరిగితే 1500 రూపాయలు రావడం అనేది జరుగుతుంది. దీంట్లో మనం 1000 రూపీస్ అనేది ఎస్ఎల్ పెట్టేసుకుందాం. ఓకే, this is called ఏంటంటే టోటల్ ఎస్ఎల్ అనమాట. అంటే టోటల్ మనం ప్రీమియం మీద 1000 రూపీస్ లాస్ వస్తే ఎస్ఎల్ అనేది ప్లేస్ చేద్దాం. ఒకసారి బ్యాక్ టెస్ట్ చేద్దాం రిజల్ట్ ఎలా ఉన్నాయి అనేది. 24th ఏప్రిల్న ఇది మార్నింగ్ 9:16కి ఎగ్జిక్యూట్ చేద్దాం. మార్నింగ్ 9:15 ఓపెన్ అవుతుంది కదా, 9:16కి. ఇక్కడ నుంచి 10 రూపీస్ ఉన్న ఆప్షన్ని సెల్ చేద్దాం. ఇక్కడ నుంచి కూడా 10 రూపీస్ ఉన్న ఆప్షన్ని సెల్ చేద్దాం. ఓకే, సో టోటల్గా ఇక్కడ నుంచి ఏం జరిగిందనేది ఒకసారి బ్యాక్ టెస్ట్ చేద్దాం. చూడండి, మనకి 1000 రూపాయలు అనేది కనిపించింది అనుకోండి, మనం ఎగ్జిట్ అయితే అయిపోదాం. ఓకే, 5 minutes already 200 లాస్లో ఉన్నాం. 400 ఇక్కడ చూస్తూ ఉండండి, ఇక్కడ మనకి ప్రాఫిట్ లాస్ కనిపిస్తుంది. 1000 రూపీస్ అనేది, సారీ 100 రూపీస్ అనేది మనకు లాస్ ఉంది, ప్రాఫిట్లోకి వచ్చింది. ఇక్కడ 350 దాకా ప్రాఫిట్ వచ్చింది. 450 గుడ్ ప్రాఫిట్లో ఉంది. మనం సెల్ చేసిన కాల్ అండ్ పుట్ అనేది కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ చేద్దామా. 700, 800, 900, 1000 రూపీస్ వచ్చింది, 1100 వచ్చింది, 1200 వచ్చింది. ఓకే, సో చూద్దాం మనకి టోటల్గా ప్రాఫిట్ వస్తుందా లేదా అనేది. అయితే ఆ రోజు మొత్తం మీద మనకైతే సక్సెస్ఫుల్గా 1500 మనం ఏదైతే అనుకున్నామో ఆ టోటల్ ప్రాఫిట్ అనేది వచ్చింది. అంటే ఏం జరిగిందంటే మార్కెట్ అనేది సైడ్ వేస్లో ఉంది, అందుకని మనకి మంచి ప్రాఫిట్ అనేది రావడం జరిగింది. సో ఆ వారం 10 రూపాయలు పుట్ ఆప్షన్, 10 రూపాయలు కాల్ ఆప్షన్ OTM cell చేసుకొని కూర్చొని ఉంటే 1000 రూపాయలు మ్యాక్స్ లాస్ పెట్టుకుంటే ఆ లాస్ అయితే హిట్ అవ్వలేదు, స్టాప్ లాస్ హిట్ అవ్వలేదు. 1500 మనం ఏదైతే అనుకున్నామో అది రావడం అనేది జరిగింది. యాక్చువల్లీ 1500 అనుకున్నాం కదా, బట్ మనం సెల్ చేసింది ఒకటి 8 రూపాయలు ఉంది, 10 రూపాయలు లోపు ఉన్న దాన్ని మాత్రం మనం సెల్ చేసుకున్నాం కాబట్టి. ఇక నెక్స్ట్ ఏం చేద్దామంటే 30th April ఎక్స్పైరీకి వెళదాం. 30th April ఎక్స్పైరీకి వెళ్ళాం. అగైన్ ఇక్కడ 9:16 ఈ స్ట్రాటజీ అనేది ఎగ్జిక్యూట్ చేసి చూద్దాం. సో ఇక్కడ చూడండి, 10 రూపాయలు 90 పైసలు ఉంది, చల్తాయనా? ఓకే, ఒక 90 పైసలు ఎక్కువ ఉంది, దీన్ని సెల్ చేస్తున్నాను. అట్ the same time పుట్ సైడ్ మాత్రం 8.2 రూపీసే ఉంది, దీన్ని కూడా సెల్ చేస్తాం. అగైన్ ఇక్కడ మనం సెల్లింగ్ అయితే చేసాం. ఓకే, సో చూద్దాం, 1000 రూపీస్ మన మ్యాక్స్ లాస్ అనమాట. ఓకే, మనం ఎగ్జిక్యూట్ చేసిన వెంటనే కొంత ప్రాఫిట్ అయితే రావడం జరిగింది, 300 దాకా లాస్లోకి వెళ్ళింది 300, మళ్ళీ ప్రాఫిట్ వచ్చింది 200, 1000 రూపాయలు చూడండి ఇక్కడ లాస్ అనేది వచ్చేసింది. ఇక్కడ 700, 788, వన్ సెకండ్, యా, ఇక్కడ చూడండి మనకి 550, 825, 950, 997, అంటే మన మ్యాక్స్ లాస్ అనేది రావడం అనేది జరిగింది. అంటే మార్కెట్ ఏమైందంటే సిగ్నిఫికెంట్గా అప్ సైడ్ అనేది మూవ్ అవుతుంది. అందుకని మనం ఏంటంటే 1000 రూపీస్ లాస్ అనేది పెట్టుకున్నాం. సో 1000 రూపీస్ ఎప్పుడైతే వచ్చేసిందో మనం దీన్ని ఎగ్జిట్ అవ్వచ్చు. అయితే ఇక్కడ మనం అడ్జస్ట్మెంట్ కూడా చేసుకోవచ్చు. ఎలా అడ్జస్ట్ చేస్తామంటే దీన్ని క్లోజ్ చేసేసి ఏది ఈ యొక్క పర్టికులర్ స్ట్రాటజీ ఏదైతే ఉందో దీన్ని మనం ఎగ్జిట్ అయిపోయామన్నమాట. ఓకే, అయిపోయి మళ్ళీ 10 రూపాయలు ఉన్న ఆప్షన్ని సెల్ చేసుకోవచ్చు. ఏది కాల్ ఆప్షన్ని. సో 10 రూపాయలు ఎక్కడుంది ఆ టైంలో? 250 కాల్ కదా, సారీ 24,500 కాల్ అయితే మనం సెల్ చేసుకోవచ్చు. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే ఈ లెగ్ ఏదైతే ఉందో ఈ లెగ్ దీన్ని మనం ఎగ్జిట్ చేసేయచ్చు. ఇది కూడా మనకి ప్రాఫిట్లో ఉంది కాబట్టి. దాని తర్వాత 10 రూపాయలు ఉన్న పుట్టుని మనం ఏంటంటే సెల్ చేస్తాం. ఇప్పుడు అగైన్ ఏం జరిగిందంటే 1000 రూపీస్ లాస్ వచ్చింది. బట్ అగైన్ మనం అనదర్ స్ప్రెడ్ అనేది ఇనిషియేట్ చేసాం. క్లియర్. సో చూద్దాం ఏం జరిగిందనేది. ఇక్కడ నుంచి మన లాస్ అయితే తగ్గింది కొద్దిగా. ఓకే, 700 లాస్ అయితే తగ్గుతూ వస్తుంది కొద్దిగా, పర్లేదు. ఓకే, టోటల్గా అగైన్ ఏంటంటే మనం ప్రాఫిట్లోకి అనేది రావడం జరిగింది. ఇప్పుడు 12 గంటల 44 నిమిషాలకి మన మొత్తం టోటల్గా ప్రాఫిట్లోకి వచ్చాం. ఇక్కడ నుంచి ఏం జరిగింది అనేది ఒకసారి చూద్దాం. ఆన్ అన్ ఎక్స్పైరీ డే మనం 10 రూపీస్ ఉన్న ఆప్షన్ సెల్ చేసాం. ఇక్కడ చూడండి ప్రాఫిట్ అనేది కొద్దిగా ఇంక్రీజ్ అవుతుంది, 300 వచ్చింది. మనం ఇక్కడ ఏం చేసామంటే ఫస్ట్ లెగ్ అనేది కట్ చేసేసి ప్రాఫిట్లో ఉన్నదాన్ని లాస్లో ఉన్నదాన్ని కట్ చేసి నెక్స్ట్ మనం ఏం చేసామంటే 10 రూపీస్ ప్రీమియం ఉన్న ఆప్షన్ని మళ్ళీ సెల్ చేసాం. అయితే ఈ రెండిట్లో కూడా ప్రాఫిట్ వచ్చి ప్రీవియస్గా ఏదైతే లాస్ మనం ఎక్స్పీరియన్స్ చేసామో ఆ లాస్ అనేది రికవర్ అయిపోయి 338 రూపాయలు ప్రాఫిట్ రావడం అనేది జరిగింది. సో జనరల్గా ఎక్స్పైరీ రోజు సెల్లింగ్ స్ట్రాటజీలో ఇది one of the simplest strategy అనమాట. దీంట్లో మనం 1000 రూపీస్ రిస్క్ పెట్టుకొని స్ట్రాటజీ అనేది డిప్లాయ్ చేయొచ్చు. ఒకవేళ 1000 రూపీస్ లాస్ వచ్చిందనుకోండి, ఆ లెగ్ అనేది కట్ చేసి నెక్స్ట్ లెగ్ అనేది మనం ఇనిషియేట్ చేసుకోవచ్చు.
బట్ ఎప్పుడైనా మేజర్గా న్యూస్ ఉందనుకోండి, అటువంటప్పుడు మాత్రం ఈ స్ట్రాటజీ అనేది డిప్లాయ్ చేయొద్దు. మేజర్ న్యూస్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే సింగిల్ సైడ్ మార్కెట్ అనేది మూవ్ అవుతుంది కాబట్టి మనకు తెలుసు. అటువంటప్పుడు తప్పితే మిగతా టైంలో ఈ యొక్క స్ట్రాటజీ అనేది డిప్లాయ్ చేసుకున్నామంటే దాదాపుగా మంచి ప్రాఫిట్స్ రావడం అనేది నేనైతే ఎక్స్పీరియన్స్ చేశాను. సో వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ ఎఫర్ట్స్ మీకు ఎంతో కొంత హెల్ప్ అవుతున్నాయి అనుకుంటే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మన ఛానల్కి చాలా హెల్ప్ అవుతుంది. కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.